గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి. నువ్వు చెప్పు దుర్గా, చెప్పు. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. చిన్నప్పుడు తిరుగుతూ ఉండే జెండాలు పట్టుకొని ఊరంతా ఆగస్టు 15 రోజు రిపబ్లిక్ డే రోజు స్కూల్లో తిప్పుతూ ఉండేది అనమాట. స్కూల్లో పిల్లలు. నూనె ఇలా పైకి తేలింది అంటే ఆల్మోస్ట్ మన కూర రెడీ అయిపోయినట్టే. Hi friends, welcome to my channel Anitha GK Vlogs. ఈరోజు మన వీడియో వీళ్ళందరూ అరబీ క్లాసులు నేర్చుకుంటున్నారనమాట.
మా మూత పెట్టేయాలి.
Okay my dear sister, okay
మూత పెట్టేసి
okay. అయితే అరబీ క్లాసులు నేర్చుకుంటా, దాంతోపాటు చుక్కాకు చికెన్ అనమాట. ఈరోజు చుక్కాకు ఎక్కడి నుంచి వచ్చిందో చూద్దాం రండి. ఫస్ట్ టైం మన వీడియో ఎవరైనా చూస్తుంటే మన వీడియో అనేది ఒక లైక్ ఇవ్వండి, షేరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా?
ఇప్పుడే చుక్కాకు తెచ్చుకునేది ఇప్పుడే కదా ఫస్ట్ టైం.
అక్కడ పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర ఒలిసి డబ్బాలలో పెడుతున్నారనమాట వాళ్ళు. వచ్చేసి మా తోటలో కాసిన చుక్కాకు చూడండి ఎంత చుక్కాకు వచ్చిందో, ఫస్ట్ టైం అనమాట, అందుకే ఈ వీడియో పెడుతున్నా.
తోట వేసినారు భలే
చూడండి ఇంత చుక్కాకు అయితే వచ్చింది, చాలా ఉంది చుక్కాకు.
అను చెప్పింది కూర అయిపోయినా అన్నం కొంచెం చేసి
ఈ చుక్కాకు కూర అనమాట, చికెన్ చుక్కాకు అయితే ఈరోజు రెసిపీ మన వీడియో అయితే అదే. ఇదిగోండి ఇక్కడైతే చికెను ఉప్పు పసుపు నిమ్మకాయ కలిపి ఇక్కడ పెట్టారనమాట. చూడండి దుర్గా కొత్తిమీర ఒలుస్తుంది. ఈ కాడలు కూడా వేస్ట్ చేయమన్నమాట, ఇవి పచ్చళ్ళకి కానీ రసంలోకి కానీ వేసేస్తాము. ఈ కొత్తిమీర అసలు వాసనే లేదు దుర్గా కదా, ఒక రవ్వ కూడా లేదు.
ఆవిడ ఇక్కడికి వచ్చాక ఎప్పుడు కొత్తిమీర వాసన వచ్చింది?
వాసన చూస్తుంది ఏమి వాసన లేదంటే
నాకు కొత్తిమీర వాసన మర్చిపోయాను నేను.
కదా.
వచ్చాక
అంటే ఈడ అదే కల వేసినప్పుడు అవి మంచిగా ఉంటుంది ఫ్రెష్గా, ఇది రాదు ఎక్కడి నుంచో వస్తుంది.
ఇంటికాడ కొత్తిమీర పక్క నుంచి వెళ్తేనే వాసన వచ్చేస్తుంది.
ఇదిగోండి సెరువు అయితే పెట్టేసుకున్నా. ఫస్ట్ చుక్కాకునైతే ఉడకబెట్టుకోవాలి. దానికోసం అయితే కడిగి పెట్టుకున్న చుక్కాకైతే నేనేం పొయ్యలేదు, ఇట్లానే వేసేస్తా. ఉడకబెట్టేసుకున్నా. ఆకు వేసేసుకుని కొన్ని నీళ్ళు వేసుకుంటే కొంచెం ఉడుకుతుంది అనమాట. ఫస్ట్ ఉడకబెట్టుకోవాలి సపరేట్గా, ఎందుకంటే ఈ కాడలు ఉంటాయి కదా, ఇలా ఉడుకుతుంది కదా, అంటే కొంచెం కిందికి వెళ్ళిపోయింది కదా.
మళ్ళీ పచ్చడి కూడా
ఇప్పుడు ఆకంతా ఇందులోకైతే
ఏం చేసావు?
కొన్ని ఎర్రగడ్డలు కూడా వేసుకుంటున్నా ఆకులో, బాగుంటుందండి టేస్ట్లో. కొంచెం ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు అయితే ఇందులోనే వేసేసుకోవాలి మన కారానికి తగ్గట్టుగా.
మరి ఎందుకు అలాగన్నావు? పైన నువ్వు ఎందుకు అన్నావు?
నేను చికెన్ కూడా వేస్తున్నాను కాబట్టి కొన్ని పచ్చిమిరపకాయలు అయితే ఎక్కువ వేసుకుంటున్నాను.
నువ్వు ఇంటికి అనేసి ఏ నీ పెత్తనాలు ఎక్కువైపోతున్నా నీకు?
అలానే టొమాటో కూడా సగం వరకు వేసేసుకొని మొత్తం ఇందులోనే వేసి ఉడికించుకోవాలి.
వాళ్ళు చూడు మరి.
నేనైతే ఇలానే చేస్తాను, ఒక్కొక్కరు ఒక్కొక్క రకం కాబట్టి ఇలా చేస్తే మాత్రం ఖచ్చితంగా గోంగూర ఎలా ఉంటుందో చికెన్ గోంగూర సేమ్ అదేలాగా వస్తుందన్నమాట.
మరేమో మరి నేను చెప్తే నీకు అర్థం అవ్వదు.
మూత పెట్టేసి ఉడకబెట్టేసుకుందాం. ఇవి ఈ చుక్కాకు ఉడికే లోపల ఇది పక్కన పెట్టేసుకొని, మా పొయ్యి చూడండి ఎలా ఉందో, మొత్తం పొద్దు నుంచి ఎంత గందరగోళంగా ఉందన్నమాట. ఫస్ట్లోనే చుక్కాకు కదా కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి. నేనైతే ఇప్పుడు ఎర్రగడ్డలు వేసేసుకుంటున్నా. ఇవి ఇలా ఎగుతున్నాయి కదా, ఇప్పుడు దంచి పెట్టుకుంది అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఫ్రెష్గా ఇప్పుడే దంచగా వేసేసుకోండి. అవి కూడా వేసేస్తున్నా. టమాటాలు అసలు నీరే లేదు దుర్గా, ఎండిపోయి ఉన్నాయి బాగా. చూడండి ఇలా బాగా వేగిపోయినాయి కదా. దీనికి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, ముందే చెప్పా కదా. నా స్టైల్ చుక్కాకు చికెన్ అనమాట. ఫస్ట్ టైం మా తోటలో పండిన చుక్కాకు. ఆల్రెడీ చుక్కాకు ఉడికిపోయింది, దాన్ని రుద్దేసి పక్కన పెట్టేసుకున్నా. ఇంకా ఇవి వేగినాయి కదా, మన చికెన్ అయితే వేసేసుకుంటున్నా. పసుపు, నిమ్మకాయ, ఉప్పు అన్నీ కలిపి పెట్టి చికెను బాగా నానిన తర్వాత కడిగి ఒకటి రెండు సార్లు మళ్ళీ తీసుకున్న చికెన్ అన్నమాట. ఉప్పు వేసుకో, ఇప్పుడైతే ఉప్పు కూడా వేసేసుకుంటున్నా.
షాపింగ్ బాగానే చేసినట్టున్నారు, కవర్లతో వచ్చారు, లైట్ ఆఫ్ చేయడానికి.
మా ఇంట్లో పసుపు, ఉప్పు, ఇదిగోండి పసుపు ఒకటి మ్యాజిక్ ఇది అనమాట, ఇది కూడా వేసేసుకున్నా. ఇది వేసుకుంటే ఆల్మోస్ట్ గరం మసాలాలు అన్నీ వేసేసినట్టే అనమాట. మన దగ్గర గరం మసాలాలు ఏం లేవు అంటే కువైట్ ఇండల్లో మ్యాగీ క్యూబ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, ఒకటి ఖచ్చితంగా ఉంటాయి అన్నమాట వాళ్ళ కూరల్లో. అది ఒకటి వేసేసుకుంటే గరం మసాలా అనేది అన్నిటికీ సెట్ అయిపోతుంది. నేను అది ఒకటి వేసుకున్నా. దీన్ని కలిపేసుకొని నీళ్ళంతా ఆవిరైపోయేంత వరకు బాగా వేయించు. మూత పెడితే నీళ్ళు వచ్చేస్తాయి, అందుకే మూత పెట్టకుండా నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు వేయించేసుకోవాలి ఫస్ట్. తర్వాత మిగతా ప్రాసెస్ అనేది చూద్దాం. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఇది గరం మసాలా అంటే నేను ఇంట్లో చేసుకున్నాను అనమాట. చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు, సోంపు అన్నీ వేసి ఇంట్లో తయారు చేసుకున్నది గరం మసాలా పొడి వేసేసుకొని తర్వాత ధనియాలు, కొబ్బరి రెండు దంచి పెట్టుకునింది. ఇందులో గసగసాలు ఉంటే ఇంకా బాగుంటుందిలేండి, గసగసాలు లేవు కదా, ఇది కూడా వేసేసుకున్నా. ఇందులోకి కారము, చికెన్ లేకి సరిపడా కారము, అందులో మనం పచ్చిమిరపకాయలు వేసాం కదా, చూసుకొని కారం అయితే చికెన్ లేకి సరిపడా వేసుకోవాలి. వేసేసుకున్నా. ఈ మూడు కలిపేసుకున్నా. ఈ మూడు బాగా కలిసేట్టుగా ఇంక ఇందులో చెక్క, లవంగాలు, యాలక్కాయలు అవన్నీ లేదనమాట. అంటే విడివిడిగా అయితే వేయలేదు, ఎందుకంటే అన్నీ పొడి కొట్టాను కదా, పొడి వేసేసుకున్నా, అందుకే ఇంకా ఇవన్నీ కలిపేద్దాం. ఇవన్నీ బాగా కలిపేసుకుని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మగ్గించుకుందాం. సిమ్లో పెట్టుకొని మంట, అది కూడా 10 నిమిషాల తర్వాత చూడండి. నేను ఇంకా నీళ్ళు ఒక చుక్క కూడా వేయలేదు. ఈ కూరకు వచ్చి నీళ్ళు అవసరం ఉండదు అసలు, నాకు తెలిసినంత వరకు నీళ్ళు అవసరం అనేది ఉండదు. చికెన్లో ఊరే నీళ్ళు, టొమాటో, ఎర్రగడ్డ ఆ నీళ్ళే సరిపోతాయి. ఇంకా పక్కన మనం మళ్ళీ చుక్కాకు కూడా వేస్తాం కాబట్టి చుక్కాకు వేసేసా కదా, ఇంకా దీన్ని కొంచెం బాగా మనం కలిపేసుకుందాం. కొంచెం సేపు చికెన్తో పాటు ఉడికిస్తే ఈ చుక్కాకులో ఉండే పులుపు చికెన్కి పడుతుంది అన్నమాట. ఈ కూర మెయిన్ వచ్చేసి కలర్ రైస్ లేకి చాలా బాగుంటుంది, అండ్ సంగటి లేకి కూడా చాలా బాగుంటుంది, అన్నం లేకి కూడా బాగుంటుంది. కానీ సంగటికి కలర్ రైస్కి సెట్ అయినంతగా వైట్ రైస్ లేకైతే సెట్ అవ్వదేమో అనుకుంటాను నేను. నా వరకు చాలామంది వైట్ రైస్లో కూడా తింటారు. ఫస్ట్ ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను ఇది వైట్ రైస్ లేకే చేస్తున్నాను అనమాట కూర. No colour rice and no సంగటి, రెండూ లేవు అనమాట. చూడండి, ఇది మన కూర చికెన్ అండ్ చుక్కాకు కూర రెడీ అయిపోయింది. ఇంకొంచెం ఇంకొక 10 నుంచి 15 నిమిషాలు అలా ఉడికిద్దాం సిమ్లో పెట్టి. చూద్దాం మన కూర ఎంతవరకు వచ్చిందో. కూర రెడీ అయిపోవచ్చింది. నూనె ఇలా పైకి తేలింది అంటే ఆల్మోస్ట్ మన కూర రెడీ అయిపోయినట్టే. దుర్గా టేస్ట్ చూస్తావా? దుర్గా టేస్ట్ సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి, ఎందుకంటే చికెన్ కదా తొందరగా ఉడికిపోతుంది. చికెన్ కాదండి, మటన్ కూడా బాగుంటుంది చుక్కాకులో, రొయ్యలు కూడా బాగుంటాయి. ఈసారి రొయ్యలు చేస్తానులేండి, చూద్దురు. సేమ్ ప్రాసెస్, రొయ్యలు విత్ చుక్కాకు, అది కూడా బాగుంటుంది. చుక్కకూర రొయ్యలతో, గోంగూర చికెన్ చుక్కాకుతో ఏ కాంబినేషన్ అయినా బాగుంటుంది నాన్ వెజ్లో. అలానే చుక్కకూర అయినా ఏ కాంబినేషన్ అయినా బాగుంటుంది. ఇదిగోండి లాస్ట్లో మన కూర రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకా లాస్ట్లో వచ్చేసి పైన కొంచెం కరివేపాకు.
అలానే కొత్తిమీర కూడా తరిగి పెట్టుకుని కొత్తిమీర, ఇవి రెండు కూడా వేసేసుకుంటే ఇంకా కూర అయితే రెడీ అయిపోయినట్టేనండి. చూసారు కదా మన చికెన్ అండ్ చుక్కాకు కూర ఎలా ఉందో చెప్పండి. ఇలానేనా చేసేది కాదా అని కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. అయితే రెడీ అయిపోయింది, ఇంకా తినడానికి రెడీగా ఉంది. ఇంకా వెళ్ళిపోయి తినేద్దాం, వచ్చేయండి ఎవరికైనా కావాలంటే. సండే కాదు ఈరోజు, మండే స్పెషల్ అనమాట. ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలీదు, కానీ ఈ కూర చేసింది వచ్చి సోమవారము, 26వ తేదీ సోమవారం, రిపబ్లిక్ డే సందర్భంగా.
26వ తారీఖు. జనవరి.
జనవరి కాదు, జనవరి 26 రిపబ్లిక్ డే.
జనవరి కాదండి.
అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు అండి. చిన్నప్పుడు తిరుగుతూ ఉండే జెండాలు పట్టుకొని ఊరంతా, ఆగస్టు 15 రోజు రిపబ్లిక్ డే రోజు స్కూల్లో తిప్పుతూ ఉండేది అనమాట స్కూల్లో పిల్లలు. ఇది అండి మన వీడియో. మన వీడియో నచ్చితే వీడియో కన్నా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా వీడియోలు చూడండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? బాయ్. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి. నువ్వు చెప్పు దుర్గా, చెప్పు. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు దుర్గా కూడా చెప్తుందండి మా తరఫు నుంచి. ఇది మా వంట, నేను దుర్గా అంట ఇక్కడ.